Audio Jungle.
బాలికల హైస్కూల్ ఆవరణలోకి చొరబడిన హల్చల్ చేసిన పెద్ద పంది విద్యార్థులు, ఉపాధ్యాయులు భయంతో పరుగులు తీశారు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన కోసిగిలోని బాలికల హైస్కూల్లో గురువారం ఓ పెద్ద పంది దూరి కొంతసేపు హల్చల్ చేసింది. అక్కడే ఉండే విద్యార్థులను, ఉపాధ్యాయులను భయభ్రాంతులకు గురి చేసింది. రోడ్డు పక్కన ఉన్న మెయిన్ గేట్ తెరిచి ఉంచడం వల్ల భారీగా ఉన్న పంది హైస్కూల్ ఆవరణలో చొరబడి తరగతి గది దగ్గర ఉన్న చెత్తకుండి బకెట్టుకి పంది తల దూర్చి తినడానికి ప్రయత్నించగా ఆ బకెట్లోకి పంది తల ఇరుక్కుపోవడం జరిగింది. దీంతో ఆ పంది ఎటు పోలేక హైస్కూల్ ఆవరణమంతా పరుగులు పెడుతూ అర్ధగంట పాటు హల్చల్ చేసి విద్యార్థినిను, ఉపాధ్యాయులను భయభ్రాంతులకు గురి చేసింది. పంది తల ఇరుక్కున్న బకెట్ను తీయడానికి ఎవరూ సాహసించలేదు. అయితే అప్పుడే బాలికల హైస్కూల్కు మధ్యాహ్న భోజనానికి తనిఖీ వచ్చిన ఎంఈఓ టూ శోభారాణి ఆ- ఆ సిస్ట్రీని చూసి అవాక్కయ్యారు. దీంతో వెంటనే కొంతమంది విద్యార్థులను సహాయంతో కలిసి ఎట్టకేలకు బకెట్లోంచి పందితలను విడిపించారు. కాగా విద్యార్థినుల తల్లిదండ్రులు మాత్రం బాలికల హైస్కూల్ ప్రధానోపాధ్యాయురాలు పనితీరుపై విమర్శలు గుప్పిస్తున్నారు. ఆమెపై చర్యలు తీసుకోవాలి అని కోరుతున్నారు.
వచ్చేది అది. ఏయ్, మీరు ఆమె
మేడం.
కొంచెం కొంచెం లాగండి మా, అట్లే కొద్దిగా వస్తుంది.
ఏ వస్తే ఏం చేద్దాం ఇప్పుడు? ఇంకా మీకు చేత కాదు, చేస్తున్నా భయపిస్తున్నారు.
కొద్దిగా అట్లే కొంచెం లాగండి అట్లే. మా ఎందుకు వచ్చినారు అందరూ? ఏం సినిమా చూడనీకి?
ఇదో తీస్తావా వీడియో? తీ మేడం పడేటట్టు.
ఆమె పందులామె రాలేదా?
ఏ పైకి ఎక్కండి, మన మీదకి వస్తుంది.
క్లాస్ లేదా? లోపల నుంచి అట్లా బయటకు వచ్చినారు. కొద్దిగా వచ్చినట్లు చూడండి. ఏం కాదులేమ్మా, అదే తీయ కొద్దిగా.